హాయ్ అండి, నేను ఝాన్సీని. దానిమ్మ చెట్టుకి ఇప్పుడు సీజన్ కదండి, కాయలు బాగా వచ్చినాయి. ఫస్ట్ బాగా ఏవైతే పండినాయో ఆ కాయలే కోద్దామని వచ్చేసాము. ఒక ఐదు కాయలు ఇప్పుడు బాగా రెడీగా ఉన్నాయండి తినటానికి. మనకి చాలా స్వీట్గా ఉంటుంది. ఇది నేను చెట్టు కొనిపెట్టింది కాదండి, ఫస్ట్లో తెలియక గింజలు వేసాను. ఆ గింజలు వేస్తే వచ్చిన మొక్కలు అనమాట. అందుకే ఒక మొక్క ఉండదు, చాలా మొక్కలు ఉంటాయి దానిలో. కాయలు మాత్రం ఇది అంటే థర్డ్ ఇయర్ ఫోర్ ఇయర్ అయింది కాయలు స్టార్ట్ అయ్యి, కానీ ఇంత మంచిగా ఎప్పుడు రాలేదు, ఈసారి వచ్చినాయి. ఎప్పుడు మరి బలం చాలకో ఏమో నాకైతే తెలియదు కానీ అండి, చిన్న చిన్న కాయలే నల్లగా అయిపోయి, అంటే సీడు బాగా పండినట్టుగా ఉండకుండా అలా ఉండే అనమాట. కానీ మన ఇంట్లో ఆర్గానిక్గా పెంచిన కాయలు కాబట్టి మనం ఇష్టంగానే తింటాం అనుకోండి. సరే అని అన్నీ నేను మా పాప చేతే కోయించాను. కాయలు కోద్దాం మమ్మీ రా అంటే, ఎందుకంటే ఎప్పుడు మనం హార్వెస్ట్ చేస్తూనే ఉంటాం, పిల్లలు ఉండటం చాలా తక్కువ కదండి. అందుకని పిల్లల చేత హార్వెస్ట్ చేయిస్తాం, నాకు ఇష్టం. అది రెండు మూడు సార్లు పిలిస్తే కానీ రారు వాళ్ళు. దానికి కూడా కోసుకురాలే మమ్మీ, కోసుకురాలే మమ్మీ అంటే, ఒక్కసారి మీరు కొయ్యండి, దానికి కూడా ఎంత థ్రిల్గా ఉంటుందో. మన ఇంట్లో కాయలు మనం కోసుకోవటం అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్పి తీసుకొచ్చానమాట. సరే అవి తీసుకురాగానే అవి కట్ చేసి దాని సీడ్స్ తీస్తూ ఉంటే అవి స్వీట్ ఎట్లా ఉన్నాయో ఏమోనని కొంచెం భయం వేసింది. ఎందుకంటే లాస్ట్ టూ టైమ్స్ సరిగ్గా రాలేదు కదండి, ఈసారి ఎలా ఉంటాయో ఏమో. ఈ కాయలన్నీ చూడంగానే ఇంట్లో వాళ్ళు కొంచెం పెరుగన్నం చేయి మమ్మీ, దానిలో గింజలు చాలా బాగుంటాయి కదా అనేసి అని అన్నారు. సరే అని అన్నీ వలిచేసాము. ఫ్రూట్స్ అన్నీ కూడా చక్కగా సీడ్స్ వచ్చేసినాయి. ఇంట్లో కర్డ్ రైస్ వండా, అన్నం వండాను, అన్నంలో అవి వేసుకొని తిన్నారు.